హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియోలో తెలుగు సాహిత్యం గురించి నేర్చుకుందాం. అంటే తెలుగు సాహిత్యంలో చాలా టాపిక్స్ ఉంటాయి. అందులో ఒక్కొక్క టాపిక్ నుంచి ఒక్కొక్క క్లాస్, ఒక్కొక్క టాపిక్ వైజ్గా ఇట్లా మనం నేర్చుకుంటూ ఉందాం. సరే, మరి ఇంకెందుకు ఆలస్యం, ఇప్పుడు మనము ఇంతకుముందు గత క్లాస్లో మనం నేర్చుకున్నటువంటి టాపిక్ ఏంటంటే ప్రాచీన సాహిత్యంకు సంబంధించినటువంటి మూలాధారాలు, దానికి సంబంధించినటువంటి గ్రంథాలు, వాటి గురించి మనం నేర్చుకున్నాం. అయితే ఈ వీడియోలో మనము ప్రాఙ్నన్నయ యుగం గురించి నేర్చుకుందాం. మనం గత క్లాసులో తెలుసుకున్నాం, పింగళి లక్ష్మీకాంతం గారు మరి 10 రకాలుగా యుగ విభజన చేశారు. దీన్నే ఎక్కువ మంది సాహితీవేత్తలు ఆమోదిస్తున్నారు. అయితే మరి పింగళి లక్ష్మీకాంతం చేసినటువంటి ఈ యుగ విభజన ఆధారంగా మనం కూడా మన క్లాసుల్ని మరి ఆన్లైన్ క్లాసులు చెప్పుకుందాం. సరే, ఈరోజు మనం ఏం నేర్చుకుందామంటే ప్రాఙ్నన్నయ యుగం గురించి నేర్చుకుందాం. ప్రాఙ్నన్నయ యుగం. ప్రాఙ్నన్నయ యుగం అంటే ఏంటంటే నన్నయ్యకు ముందున్నటువంటి కాలాన్ని ప్రాఙ్నన్నయ యుగం అంటారు. ఆదికవి నన్నయ్యకు ముందున్నటువంటి కాలంలో మరి తెలుగు సాహిత్యం యొక్క స్వభావం కానీ దాని స్వరూపం కానీ తెలుసుకోవడానికి ఒక ప్రత్యేకంగా ఒక యుగం అవసరం అన్నమాట. సో ఈ విధంగా కొంతమంది ఏమంటున్నారంటే నన్నయ్యకు ముందున్నటువంటి కాలాన్ని ప్రాఙ్నన్నయ యుగం ఒక యుగంగా ప్రత్యేకంగా పరిగణించాల్సిన అవసరం లేదని కొంతమంది వాదిస్తున్నారు. ఎక్కువ మంది ఆమోదించేది ఏంటంటే నన్నయ్యకు ముందు అనేక శాసనాల రూపంలో మరి కవిత్వం అనేది ఉంది, అవునా కదా? మరి ఈ శాసనాలు పద్య రూపంలో ఉన్నాయి, కొన్ని గద్య రూపంలో ఉన్నాయి. వీటన్నిటి గురించి పూర్తిగా తెలుసుకోవడానికి ప్రత్యేకంగా ఒక యుగం అవసరం అని చెప్పి మన పింగళి లక్ష్మీకాంతం గారు ప్రత్యేకంగా ప్రాఙ్నన్నయ యుగాన్ని సృష్టించారు. మరి ఈ ప్రాఙ్నన్నయ యుగం గురించి ఇప్పుడు లోతుగా మరి కొన్ని పాయింట్స్ వైజ్గా మనం ఇప్పుడు నేర్చుకుందాం. ఈ ప్రాఙ్నన్నయ యుగాన్ని రకరకాలుగా పిలుస్తారు. దీన్ని శాసన కవితాయుగమని, శాసన కవితాయుగం అని కూడా పిలుస్తారు. దీన్ని అజ్ఞాత యుగంగా కూడా పిలుస్తారు. ఎక్కువ మటుకు కవిత్వం అనేది శాసనాల రూపంలో ఉన్నది కాబట్టి శాసన కవితాయుగమని, అంత ముందున్నటువంటి కావ్యాలు మనకు లభించలేదు కాబట్టి నన్నయ్యకు ముందున్నటువంటి కాలంలో ప్రత్యేకమైన కవులు లేరు కాబట్టి దీన్ని అజ్ఞాత యుగంగా పిలుస్తారు. అజ్ఞాత యుగం, శాసన కవితాయుగం, ప్రాఙ్నన్నయ యుగం. ఈ విధంగా మనకు అడిగే అవకాశం ఉంది క్వశ్చన్స్. కాబట్టి టెట్లో కానీ డిఎస్సిలో కానీ మామూలు క్వశ్చన్స్ అడగట్లేదు, ఏదో మనం డైరెక్ట్ టాపిక్ క్వశ్చన్ అడగట్లేదు. ఆ టాపిక్ డైరెక్ట్ టాపిక్ అనేది మనకు పూర్తి తెలిసి ఉంటేనే దానికి అడిషనల్గా రిలేషన్గా అంటే అప్లికేషన్ మెథడ్లో ప్రశ్న అడిగే అవకాశం ఉంది. అందుకోసమని మీరు జాగ్రత్తగా గమనించండి. ప్రాఙ్నన్నయ యుగం, దీనికి మరో పేరే మరి శాసన కవితా యుగం, లేదంటే అజ్ఞాత యుగం. ఈ విధంగా అనేక రకాల పేర్లతో పిలుస్తున్నాం. ఈ ప్రాఙ్నన్నయ యుగం గురించి మనం పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కొన్ని పాయింట్స్ వైజ్గా నేర్చుకుందాం. ఆంధ్రదేశాన్ని పరిపాలించినటువంటి తొలి రాజవంశం శాతవాహన రాజవంశం. శాతవాహన రాజ్యాన్ని మరి శ్రీముఖుడు స్థాపించాడు. శాతవాహన రాజులు ఆంధ్రదేశాన్ని సుమారు 450 సంవత్సరాలు పరిపాలించారు. క్రీస్తు పూర్వం 225 నుంచి క్రీస్తు శకం 225, సుమారు 450 సంవత్సరాలు శాతవాహనులు తెలుగు ప్రాంతాన్ని, ఆంధ్రదేశాన్ని పరిపాలించడం జరిగింది. శాతవాహన రాజుల కాలంలో ముఖ్యంగా మూడు భాషలు అమల్లో ఉండేవి. అవి రాజభాష ప్రాకృతం, రాజభాష ప్రాకృతం, తర్వాత విద్వద్భాష సంస్కృతం, ఇక తర్వాత మూడోది ప్రజా వ్యవహార భాష. ప్రజా వ్యవహార భాష ఆనాటి తెలుగు. సో ఈ విధంగా మరి శాతవాహన రాజుల కాలంలో ఆంధ్రదేశంలో రాజులు ప్రాకృత భాష మాట్లాడేవాళ్ళు, విద్వాంసులు, పండితులు, బ్రాహ్మణులు సంస్కృత భాషను మాట్లాడేవాళ్ళు, ప్రజలు తెలుగు మాట్లాడేవారు. ఈ విధంగా శాతవాహన కాలంలో మరి తెలుగు మరి ఒక ప్రజల వ్యవహార భాషగా ఉండేది. రాజులకు సంబంధించినటువంటి అనేక గొప్ప గొప్ప విషయాలన్నీ కూడా శాసనాల రూపంలోనే మరి తామ్ర శాసనాలని, మరి దాంతోపాటు శిలాశాసనాలు రెండు రకాలుగా ఉండేవన్నమాట. తామ్ర శాసనాలు అంటే ఏవో తాళపత్ర గ్రంథాలలో కావచ్చు, ఇట్లాంటి వాటి మీద రాయడం జరుగుతుంది. ఇక తర్వాత తీసుకుంటే శిలాశాసనాలు అంటే రాళ్ళ మీద చెక్కడం జరుగుతుంది. దేవాలయాల మీద కానీ అక్కడక్కడ కొన్ని శాసనాలు ప్రత్యేకించి వేయించి మరి ఈ వీటిని చిత్రించేవారు అన్నమాట. సో మొత్తానికి ఏది ఏమైనప్పటికీ రాజులు మరి ప్రాకృత భాష, సంస్కృత భాష ఆదరించేవారు రాజులు, విద్వాంసులు. ప్రజలు మాత్రం మరి సామాన్య ప్రజలు తెలుగు మాట్లాడేవారు. ఇక తర్వాత తీసుకున్నట్లయితే ప్రాకృత కావ్యాల గురించి నేర్చుకుందాం. ప్రాకృత కావ్యాలు అంటే మరి ఆ రోజుల్లో మరి 1వ శతాబ్దం నాటికే, క్రీస్తు శకం 1వ శతాబ్దం నాటికే, క్రీస్తు శకం 1వ శతాబ్దం నాటికే మరి రెండు ముఖ్యమైనటువంటి ప్రాకృత కావ్యాలు ఆ రోజుల్లో ఉండేవి. అందులో ఒకటి గుణాఢ్యుడు రచించినటువంటి బృహత్కథ, ఇది పైశాచిక భాషలో రాయడం జరిగింది. గుణాఢ్యుడు బృహత్కథను పైశాచిక భాషలో రాయడం జరిగింది. తర్వాత తీసుకున్నట్లయితే హాలుడు గాథా సప్తశతి, గాథా సప్తశతి. సో ఈ విధంగా దీన్ని ప్రాకృత భాషలో రాయడం జరిగింది. చూడండి, గుణాఢ్యుడు అంటే ప్రాకృత కావ్యాలు నన్నయ్య కంటే ముందే ఉన్నాయి. నన్నయ్య 10వ అంటే 11వ శతాబ్దం చెందినవాడు. నన్నయ్య 11వ శతాబ్దానికి చెందినవాడు. కానీ అంతకంటే ముందు 1వ శతాబ్దం నాటికే మరి గుణాఢ్యుడు బృహత్కథను రాయడం జరిగింది పైశాచిక భాషలో. హాలుడు గాథా సప్తశతిని ప్రాకృత భాషలో రాయడం జరిగింది. మరి శాతవాహన రాజుల్లో 17వ రాజు హాలుడు. గాథా సప్తశతి అనే గ్రంథంలో అనేక తెలుగు పదాలు మనకు కనిపిస్తున్నాయి. మన పరిశోధనలు గుర్తించినటువంటి విషయం ఏంటంటే ఇందులో అనేక గొప్ప గొప్ప తెలుగు పదాలు ఉన్నాయి. అవేంటో ఇప్పుడు చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా మరి గాథా సప్తశతి అనే గ్రంథంలో అనేక తెలుగు పదాలు మన పరిశోధనలు గుర్తించారు. అవేంటో ఇప్పుడు చూద్దాం. అత్త, అమ్మి, పాడి, పోట్టం, పిల్ల, కరణి, మోడి, కోట, పేట, మేడ, పన్ను మొదలగునవి. ఇట్లా అనేక పదాలు, తెలుగు పదాలు మనకు ప్రాకృత భాషలో రాసినటువంటి గాథా సప్తశతిలో ఉన్నాయి. తర్వాత తీసుకున్నట్లయితే తొలి తెలుగు పదం. ఈ తొలి తెలుగు పదం ఏంటనేది చాలా ఇంపార్టెంట్ ఇది. మరి క్రీస్తు శకం 1వ శతాబ్దం నాటికి చెందినటువంటి ఒక స్తూపం ఉంది, అదే అమరావతి స్తూపం. ఈ అమరావతి స్తూపంలో నాగవు అనే ఒక పదం ఉన్నది. నాగబు అనే పదం ఉంది. ఈ నాగబు అనే పదం తొలి తెలుగు మాటనంటే కాదు, చాలామంది ఇదే పొరపాటు పడుతున్నారు. నాగబు అనే దాంట్లో నాగ అనేది సంస్కృత పదం, భూ అనేది మాత్రం ఇది అమహద్వాచక ప్రథమైక వచన ప్రత్యయం. అంటే భూ అనేది ము అనే వర్ణానికి రూపాంతరం ఇది. ఈ విధంగా ఇదే తొలి తెలుగు మాట అని వేటూరి ప్రభాకర శాస్త్రి గారు పేర్కొన్నారు. మనకు చాలా ఇంపార్టెంట్. మన క్వశ్చన్ ఇట్లా రావచ్చు, ఇప్పుడు నాగబు అనే పదమే తొలి తెలుగు పదం అని చెప్పింది ఎవరు? వేటూరి ప్రభాకర శాస్త్రి అభిప్రాయపడ్డారు. నీ అభిప్రాయం కాదు, నా అభిప్రాయం కాదు, వేటూరి ప్రభాకర శాస్త్రి గారి అభిప్రాయం. ఆయన ప్రకారం ఆయన ఏమన్నా అంటే నాగ అనేది సంస్కృత పదం, భూ అనేది ము అనే వర్ణానికి ప్రతిరూపం అన్నమాట. దీన్ని అమహద్వాచక ప్రథమైక వచన ప్రత్యయం అంటారు. సో ఈ విధంగా భూవర్ణం అనేది మూ వర్ణానికి సమాంతర రూపం కాబట్టి మరి ఇదే తొలి తెలుగు మాట అని వేటూరి ప్రభాకర్ శాస్త్రి గారు పేర్కొన్నారు. ఇప్పుడు తొలి తెలుగు శాసనం. తెలుగులో లభించిన మొట్టమొదటి శాసనం ఈ కళమల్ల శాసనం. ఇది క్రీస్తు శకం 575వ సంవత్సరంలో వేయించడం జరిగింది. దీన్ని ఎవరు వేయించారంటే దీన్ని ఎరికల్ ముత్తురాజు వేయించాడు. ఎరికల్ ముత్తురాజు 575వ సంవత్సరంలో కళమళ్ళ శాసనాన్ని వేయించాడు. ఎక్కడ వేయించాడంటే కడప జిల్లా కమలాపురం తాలూకా ఎర్రగుడిపాడులో ఉన్నటువంటి చెన్నకేశవ స్వామి ఆలయంలో ఉన్నటువంటి మరి ఒక గుడి మీద ఒక రాయి మీద వేయించడం జరిగింది. చూడండి, కడప జిల్లా కమలాపురం తాలూకా ఎర్రగుడిపాడులో ఉన్నటువంటి చెన్నకేశవ స్వామి ఆలయంలో వేయించడం జరిగింది. ఇది కళమళ్ళ శాసనము. అందుకే మరి ఈ శాసనం ఎరికల్ ముత్తురాజు వేయించాడు. ఎరికల్ ముత్తురాజు వేయించాడు. మరి మొట్టమొదటి గద్య శాసనం కూడా ఇదే. తెలుగులో మొట్టమొదటి గద్య శాసనం ఏదైనా అడగచ్చు, కలమల్ల శాసనం. దీన్ని ఎవరు వేయించారు? ఎరికల్ ముత్తురాజు. ఎక్కడ ఉంది ఇది? చెన్నకేశవ స్వామి ఆలయంలో. ఏ జిల్లాలో? కడప జిల్లా కమలాపురం తాలూకాలో ఎర్రగుడిపాడు అనే గ్రామంలో చెన్నకేశవ స్వామి అనేటువంటి ఆలయంలో మరి ఈ కళమళ్ళ శాసనం అనేది ఉన్నది. తీసుకున్నట్లయితే ఐదవది తొలి తెలుగు పద్య శాసనం. తెలుగులో పద్య శాసనాలు ఎప్పటి నుంచి లభిస్తున్నాయంటే 9వ శతాబ్దం నుంచి లభిస్తున్నాయి. క్రీస్తు శకం 848 892 కాలానికి చెందినటువంటి ఒక అద్దంకి శాసనం దొరికింది మనకు. ఈ అద్దంకి శాసనాన్ని ఎవరు వేయించారు అంటే గునగ విజయాదిత్యుని సేనాధిపతి అయినటువంటి పండరంగడు వేయించాడు. గునగ విజయాదిత్యుని దగ్గర సేనాధిపతిగా పండరంగడు పనిచేసేవాడు. సేనాధిపతి అంటే సైన్యాధిపతి, సైనిక అధికారి. ఈ విధంగా ఇతను మరి ఈ అద్దంకి శాసనాన్ని మరి లిఖించడం జరిగింది. ఈ అద్దంకి శాసనంలో మరి చంపు పద్ధతి ఉంది, పద్యాలు ఉన్నాయి, గద్యాలు ఉన్నాయి. ఈ విధంగా తొలి తెలుగు దేశీ పద్యమైనటువంటి తరువోజ కూడా ఈ అద్దంకి శాసనంలోనిదే. చాలా చాలా ఇంపార్టెంట్, ఇది అందరికీ తెలుసు. అద్దంకి శాసనం ఎవరు వేయించారు? పండరంగడు. మరి ఈ శాసనం ఏం తెలియజేస్తుందంటే పండరంగం యొక్క విజయాలు, అతని యొక్క గొప్పతనం, అతని యొక్క దాన ధర్మాలు, ఇవన్నింటినీ తెలియజేస్తుంది అద్దంకి శాసనం. సో ఇది చాలా చాలా ఇంపార్టెంట్. ఇక తర్వాత తీసుకున్నట్లయితే తెలుగు శాసనాలు వాటి వివరాలు. అనేక శాసనాలని, అందులో ముఖ్యమైన శాసనాలను ఇప్పుడు మనం చూద్దాం. ఒకటి కళమళ్ళ శాసనం. ఇంతకుముందు చెప్పుకున్నట్లుగా ఇది తొలి తెలుగు గద్య శాసనం. ఇది క్రీస్తు శకం 575వ సంవత్సరంలో వేయించడం జరిగింది. దీన్ని ఎరికల ముత్తురాజు వేయించాడు. ఇక తర్వాత రెండవది పొట్లదుర్తి మాలెపాడు శాసనం. ఈ శాసనాన్ని క్రీస్తు శకం 610వ సంవత్సరంలో వేయడం జరిగింది. దీన్ని ఎవరు వేయించారంటే రేనాటి చోళ పుణ్యకుమారుడు మరి ఈ పొట్లదుర్తి మాలెపాడు శాసనాన్ని 610వ సంవత్సరంలో వేయడం జరిగింది. ఇక తర్వాత తీసుకున్నట్లయితే విప్పర్ల శాసనం. ఈ విప్పర్ల శాసనాన్ని క్రీస్తు శకం 611లో జయసింహ వల్లభుడు వేయించాడు.
ఎవరు వేయించారు? జయసింహ వల్లభుడు 611వ సంవత్సరంలో ఈ విప్పర్ల శాసనాన్ని వేయించడం జరిగింది. ఇక తర్వాత తీసుకున్నట్లయితే అద్దంకి శాసనం. ఈ అద్దంకి శాసనం క్రీస్తు శకం 848 నుంచి 892 మధ్య కాలానికి చెందినది. మరి గుణగ విజయాదిత్యుని సేనాధిపతి అయినటువంటి పండరంగడు మరి ఈ అద్దంకి శాసనాన్ని వేయించాడు. తెలుగులో మొట్టమొదటి గద్య పద్యాత్మకమైనటువంటి చంపు శాసనం ఏదంటే మరి అద్దంకి శాసనం. ఈ తొలి తెలుగు పద్య శాసనం. మరి తొలి తెలుగు పద్యమైనటువంటి దేశీ పద్యమైనటువంటి తరువోజ కూడా మరి ఈ శాసనంలోనే ఉన్నది. గుణగ విజయాదిత్యుడు ఒక మహారాజు, అతని యొక్క సేనాని పాండరంగడు. మరి ఈ శాసనం పాండరంగం యొక్క గొప్పతనాన్ని తెలియజేస్తుందని ఇంతకుముందే మనం తెలుసుకున్నాము. ఇక తర్వాత తీసుకున్నట్లయితే ఇప్పుడు తెలుగు శాసనాలలో మరి ఐదోది కందుకూరి శాసనం. ఈ శాసనం అనేది పద్య రూపంలో మాత్రమే ఉంది. క్రీస్తు శకం 848లో గుణగ విజయాదిత్యుడు వేయించడం జరిగింది. గుణగ విజయాదిత్యుడు మరి ఇంతకుముందు గుణగ విజయాదిత్యుని సేనాధిపతి పండరంగనే వేయించాడు. కానీ ఈ శాసనాన్ని మాత్రం గుణగ విజయాదిత్యుని గురించి మాత్రమే మరి తెలియజేస్తుంది. ఇక తర్వాత తీసుకున్నట్లయితే బెజవాడ శాసనం. దీనిని 885వ సంవత్సరంలో యుద్ధమల్లుడు వేయించాడు. యుద్ధమల్లుడు మరి బెజవాడ శాసనాన్ని వేయించడం జరిగింది. అయితే ఇందులో 5 మధ్యాకర పద్యాలు, ఒక వచనం ఉంది చివరల. 5 మధ్యాకర పద్యాలు, చివరలో ఒక వచనం కలిగినటువంటి మరి శాసనం ఏది అని క్వశ్చన్ అడగచ్చు, బెజవాడ శాసనం. ఇక తర్వాత తీసుకున్నట్టయితే ఏడోది ధర్మవరం శాసనం. దీన్ని క్రీస్తు శకం 898 సంవత్సరంలో వేయించడం జరిగింది. దీన్ని చాళుక్య భీముడు వేయించాడు. చాళుక్య భీముడు మరి ఈ ధర్మవరం శాసనాన్ని వేయించాడు. ఇది చంపు పద్ధతిలో ఉంది, అంటే పద్యాలు ఉన్నాయి, గద్యాలు ఉన్నాయి. ఈ విధంగా ధర్మవరం శాసనం గురించి మరి క్లియర్. ఇక తర్వాత తీసుకున్నట్లయితే కొరవి శాసనం. ఈ కొరవి శాసనాన్ని క్రీస్తు శకం 892 922 ప్రాంతం మధ్యలో ఉన్నటువంటి శాసనం. అంటే ఈ కాలానికి చెందినటువంటి శాసనం కొరవి శాసనం. అయితే ఈ కొరవి శాసనాన్ని ఎవరు వేయించారో తెలియదు, ఎవరో అజ్ఞాత వ్యక్తి ఎవరు వేయించారో కానీ మనకు డీటెయిల్స్ తెలియలేదు. అయితే ఇది నన్నయ్య గద్య రచనను పోలి ఉన్నది. నన్నయ్య రాసినటువంటి గద్యం ఏ విధంగా ఉంటుందో అలాంటి రచనను పోలి ఉన్నటువంటి శాసనం కొరవి శాసనం. మనకి ఇట్లా అడగచ్చు, కొరవి శాసనం ఎవరు వేయించారు అన్ని డీటెయిల్స్ పేరు తీయచ్చు, కానీ వాస్తవం చెప్పాలంటే అది ఏది కూడా కాదు, మరి అజ్ఞాత వ్యక్తి. ఆ తర్వాత కొరవి శాసనాన్ని ఎప్పుడు వేయించడం జరిగింది? 892 922 సంవత్సరాల మధ్య కాలానికి చెందినటువంటిది మరి కొరవి శాసనం. మరి నన్నయ్యను పోలి ఉన్నటువంటి, నన్నయ్య రచనను పోలి ఉన్నటువంటి శాసనం కూడా మరి కొరవి శాసనం అని చెప్పుకోవచ్చు. ఇది మరి దీనికి సంబంధించిన టాపిక్.
ఇక తర్వాత తీసుకున్నట్లయితే మరి అరుంబాక శాసనం. ఈ అరుంబాక శాసనాన్ని క్రీస్తు శకం 980లో మరి వేయించడం జరిగింది. దీన్ని బాదగ మహారాజు వేయించాడు. బాదగ మహారాజు అరుంబాక శాసనాన్ని ఎప్పుడు 980లో వేయించాడు. తర్వాత గూడూరు శాసనం. ఈ గూడూరు శాసనాన్ని 1000వ సంవత్సరంలో మిరియాల కామసాని వేయించింది. మిరియాల కామసాని గూడూరు శాసనాన్ని 1000వ సంవత్సరంలో వేయించింది. ఈ శాసనంలో మరి ఎలాంటి పద్యాలు ఉన్నాయి, ఏమి ఉన్నాయంటే ఈ శాసనంలో మరి 3 చంపకమాలలు, 2 ఉత్పలమాల పద్యాలు ఉన్నాయి. ఇది పద్య శాసనం. 3 చంపకమాలలు, 2 ఉత్పలమాల పద్యాలు కలిగినటువంటి శాసనం ఏది అంటే మిరియాల కామసాని వేయించినటువంటి గూడూరు శాసనం. ఇక తర్వాత తీసుకున్నట్లయితే నందంపూడి శాసనం. ఈ నందంపూడి శాసనాన్ని క్రీస్తు శకం 1050వ సంవత్సరంలో వేయించడం జరిగింది. దీన్ని ఎవరు వేయించారంటే రాజరాజ నరేంద్రుడు. మరి ఆంధ్రదేశాన్ని పరిపాలించినటువంటి రాజరాజ నరేంద్రుడు మరి ఈ నందంపూడి శాసనాన్ని వేయించాడు. ఈ శాసనం ఏం తెలియజేస్తుంది అంటే నారాయణ భట్టు యొక్క పాండిత్యాన్ని తెలియజేస్తుంది. మనందరికీ తెలిసిందే నారాయణ భట్టు ఎవరు? నన్నయ్యకు మరి మహాభారత రచనలో సహకారం అందించినటువంటి గొప్ప వ్యక్తి. మరి అతని గొప్పతనాన్ని మరి నందంపూడి శాసనం తెలియజేస్తుంది. ఇక తర్వాత తీసుకున్నట్టయితే మైదవోలు శాసనం. ఈ శాసనాన్ని శివస్కందవర్మ వేయించాడు. అయితే అది ఎప్పుడు వేయించాడని మాత్రం ఇక్కడ డీటెయిల్స్ లేవు మనకు. శివస్కందవర్మ మరి మైదవోలు శాసనాన్ని మాత్రం వేయించాడు. ఇది మరి శాసనాలకు సంబంధించిన ముఖ్యమైన సమాచారం. ఇక తర్వాత తీసుకున్నట్లయితే మనకు ప్రాఙ్నన్నయ యుగానికి సంబంధించిన శాసన కవులు. ప్రాఙ్నన్నయ యుగంలో శాసన కవుల గురించి తెలుసుకుందాం. అయితే నన్నయ్యకు ముందున్నటువంటి కవులు మరి వాళ్ళు రాసినటువంటి గ్రంథాలు మనకు లభించలేవు కాబట్టి మరి వీరిని శాసన కవులుగా మనం పరిగణిస్తాం. ఈ విధంగా శ్రీపతి పండితుడు క్రీస్తు శకం 898 కాలానికి చెందినవాడు. అంతేకాకుండా అయ్యన భట్టు క్రీస్తు శకం 973 నుంచి 990 సంవత్సరాల మధ్య జీవించాడని. ఆ తర్వాత చేతన భట్టు క్రీస్తు శకం 1022 కాలానికి చెందినవాడు. వీళ్ళు తెలుగు కవులని అంగీకరించినప్పటికీ వీళ్ళు రాసినటువంటి గ్రంథాలు మనకు లభించలేవు. అందుకనే ప్రాఙ్నన్నయ యుగానికి చెందినటువంటి శాసన కవులు ఎవరు అంటే మరి శ్రీపతి పండితుడు, అయ్యన భట్టు, చేతన భట్టు. ఈ ముగ్గురు పండితుల్ని మనము మరి కవుల్ని మనం పేర్కొంటాం. వీళ్ళందరినీ శాసన కవులుగా పేర్కొంటాం. ఇక తర్వాత తీసుకున్నట్లయితే జైన కవులు. తెలుగులో ప్రాఙ్నన్నయ యుగానికి చెందినటువంటి జైన కవుల గురించి చూద్దాం. అంటే తెలుగులో వీళ్ళిద్దరూ మరి తెలుగు గ్రంథాలు రాశారని ఎలాంటి ఆధారాలు లేవు. కానీ తెలుగులో ఆదరణ లభించగా కన్నడ రాజ్యానికి వలస వెళ్ళినట్లు కొన్ని ఆధారాలు ఉన్నాయి. ఈ విధంగా మరి పద్మకవి, సర్వదేవుడు వీళ్ళు జన్మతః ఆంధ్రులైనప్పటికీ వీళ్ళు జైన కావ్యాలు రాయడం జరిగింది. మరి ఈ విధంగా పద్మకవి జినేంద్ర పురాణం రాశాడు. పద్మకవి జినేంద్ర పురాణం. అంతేకాకుండా సర్వదేవుడు ఆది పురాణం రాశాడు.
ఆది పురాణం. ఈ విధంగా ఈ రెండు కూడా జైన కావ్యాలు. ఈ రెండు కూడా జైన కావ్యాలు. ఈ విధంగా తెలుగులో ఆదరణ లేక కొంతమంది వలస వెళ్ళి మరి ఈ జైన కవిత్వం రాశారు. ఇక తర్వాత తీసుకున్నట్లయితే కన్నడ రత్నత్రయం. ప్రాఙ్నన్నయ యుగంలో కన్నడ రత్నత్రయం గురించి నేర్చుకోవచ్చు. అంటే పూర్తిగా కాకుండా కన్నడ రత్నత్రయం అంటే పంపకవి, పొన్నకవి, రన్నకవి, ఈ ముగ్గురిని మరి కన్నడ రత్నత్రయం అంటారు. అంటే కన్నడ సాహిత్యానికి ఎనలేని కృషి చేసినటువంటి గొప్ప కవులు మరి పంప, పొన్న, రన్న ఈ ముగ్గురు కవులు మరి మార్గ కవితను అనుసరించారు. వీళ్ళు అనుసరించినటువంటి విధానం నన్నయ్య మీద ప్రభావం పడింది. ఈ విధంగా మరి నన్నయ్య కూడా మార్గ కవితా పద్ధతిని అనుసరించడం జరిగింది. మన తెలుగులో నన్నయ్య, తిక్కన, ఎర్రన ఈ ముగ్గురిని కవిత్రయం, తెలుగు కవిత్రయం అంటారు. అంటే ఈ ముగ్గురు మహాభారత రచన పూర్తి చేయడం జరిగింది. అంతేకాకుండా ఇతర కవులకు ఆదర్శంగా నిలిచారు. అందుకనే నన్నయ్య, తిక్కన, ఎర్రన ఈ ముగ్గురిని తెలుగు కవిత్రయం అని ఎలా అంటారు? మరి పంపకవి, పొన్నకవి, రన్నకవి ఈ ముగ్గురిని కూడా కన్నడ రత్నత్రయంగా పిలుస్తారు. ఇక తర్వాత తీసుకున్నట్లయితే మణిప్రవాళ శైలి గురించి మనం నేర్చుకోవాలి. మణిప్రవాళ శైలి అంటే ఏంది? సంస్కృతంలో గ్రంథాలు రాస్తే సంస్కృత కావ్యం అంటాం, తెలుగులో గ్రంథాలు రాస్తే తెలుగు గ్రంథం అంటాం. ఈ విధంగా తెలుగు ప్లస్ సంస్కృతం ఈ రెండు పద్ధతులు అవలంబించి రాసినటువంటి దాన్ని మణిప్రవాళ శైలి అంటారు. తెలుగు, సంస్కృతం ఈ రెండింటిని కలిపి రాసినటువంటి శైలిని మణిప్రవాళ శైలి అంటారు. అంటే ఇక్కడ మణి అంటే మణులు, ప్రవాళం అంటే పగడాలు. అంటే మణులు పగడాలు రెండు కలిపినట్లుగా ఈ విధంగా అద్భుతమైనటువంటి రచనా శైలిని మరి మణిప్రవాళ శైలి అంటారు. ఈ పద్ధతి మన మిగిలినటువంటి ద్రావిడ భాషల్లో కూడా ఉంది. ఎక్కువగా ఎక్కడంటే మలయాళ భాషలో ఎక్కువగా అనిపిస్తుంది. మలయాళ భాషలో మణిప్రవాళ శైలి ఎక్కువగా కనిపిస్తుంది. తెలుగులో కూడా ఉంటుంది, కానీ అక్కడక్కడ మాత్రం ఉంటుంది. కానీ మలయాళ భాషలో మణిప్రవాళ శైలి అనేది ఎక్కువగా కనిపిస్తుంది. అంటే ఇది నన్నయ్య కంటే ముందే ఎక్కువగా అభివృద్ధి చెందింది. అయితే మనకి ఇక్కడ తెలుగు సాహిత్యాన్ని చాలామంది రాశారు. అందులో కవులను బట్టి యుగ విభజన చేసింది మాత్రం కందుకూరి వీరేశలింగం, గురజాడ శ్రీరామమూర్తి, వంగూరి సుబ్బారావు. ఈ ముగ్గురు కవులను బట్టి యుగాన్ని విభజించారు. ఇక తర్వాత తీసుకున్నట్లయితే కవులను బట్టి కాకుండా మరి కవులు రాసిన గ్రంథాలను బట్టి మరి యుగ విభజన చేయడం జరిగింది. ప్రబంధ కవులని, భారత కవులని, రామాయణ కవులని, గేయ కవులని ఈ విధంగా యుగ విభజన చేసినటువంటి వ్యక్తి గురజాడ శ్రీరామమూర్తి. ఇక తర్వాత తీసుకున్నట్లయితే కందుకూరి వీరేశలింగం. ఈయన ప్రాచీన కవులని, మధ్యయుగ కవులని, ఆధునిక కవులని ఈ విధంగా మరి యుగ విభజన చేయడం జరిగింది కందుకూరి వీరేశలింగం.
ఇక తర్వాత కవులు పోషించినటువంటి రాజవంశాలను లేదా జమీందారీ వంశాలను ఆధారంగా చేసుకుని మరి యుగ విభజన చేసింది ఎవరు అంటే ఆరుద్ర గారు. ఇక తర్వాత కావ్య ప్రక్రియను బట్టి మరి యుగ విభజన చేసింది ఎవరు అంటే దివాకర్ల వెంకటావధాని, కేవి నారాయణరావు. వీళ్ళిద్దరు కూడా మరి కావ్య ప్రక్రియను దృష్టిలో ఉంచుకొని యుగాన్ని విభజించారు. కవిత్వ వేది అన్న పేరుతో తెలుగు సాహిత్య చరిత్రను రాసినటువంటి వ్యక్తి కేవి నారాయణరావు. ఇక తర్వాత తీసుకున్నట్లయితే మహాకవులకు వాజ్మయ పరిణామ క్రమంలోని విశిష్ట లక్షణాలకు ప్రాధాన్యం ఇచ్చి యుగ విభజన చేసింది ఎవరు అంటే పింగళి లక్ష్మీకాంతం. దీన్నే ప్రస్తుతం చాలామంది ఆమోదిస్తున్నారు. ప్రాఙ్నన్నయ యుగంలో కనిపించేటువంటి ముఖ్యమైన శాసనాలు తామ్ర శాసనాలు, శిలాశాసనాలు. తెలుగు శాసనాలపై అనేక పరిశోధనలు చేసినటువంటి వ్యక్తులు ఉన్నారు ఇద్దరు. అందులో కేకే రంగనాథాచార్యులు, కందప్ప శెట్టి. కేకే రంగనాథాచార్యులు, అంతేకాకుండా కందప్ప శెట్టి. ఈ ఇద్దరు వ్యక్తులు మరి తెలుగు శాసనాలపై మరి పరిశోధన చేయడం జరిగింది. తెలుగు శాసనాలపై పరిశోధనలు చేసినటువంటి ఇద్దరు వ్యక్తులు కేకే రంగనాథాచార్యులు, కందప్ప శెట్టి. ఈ ఇద్దరు కూడా తెలుగు శాసనాలపై అనేక పరిశోధనలు చేయడం జరిగింది. ఇక తర్వాత తీసుకున్నట్లయితే తెలుగులో ఉన్నటువంటి సుమారు 269 శిలాశాసనాలు, అంతేకాకుండా తామ్ర శాసనాలు, 269 శిలాశాసనాలు, తామ్ర శాసనాలపై పరిశోధన చేసినటువంటి వ్యక్తి ఎవరంటే బూదరాజు రాధాకృష్ణ. బూదరాజు రాధాకృష్ణ ఈయన మరి అనేక శాసనాల మీద మరి పరిశోధనలు చేయడం జరిగింది. అందులో 269 శిలాశాసనాలు మరియు తామ్ర శాసనాల మీద పరిశోధన చేసిన వ్యక్తి బూదరాజు రాధాకృష్ణ. ఇది చాలా ఇంపార్టెంట్. తర్వాత తీసుకున్నట్లయితే గజాంకుశుడు అనేటువంటి కవి, నన్నయ్య కంటే ముందు వాడని మడికి సింగన చెప్పాడు. మడికి సింగన తన సకల నీతి సమ్మతం అనే గ్రంథం రాశాడు. ఈ సకల నీతి సమ్మతం అనే గ్రంథంలో మడికి సింగన ఏం చెప్పాడు? గజాంకుశుడు అనే కవి నన్నయ్య కంటే ముందువాడు అని చెప్పాడు. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. నన్నయ్య కంటే ముందువాడైనటువంటి గజాంకుశుడు అనే కవి ఉన్నాడు అన్న విషయం ఎవరు చెప్పారు? మడికి సింగన ఏ గ్రంథంలో? సకల నీతి సమ్మతం అనేటువంటి గ్రంథంలో తెలియజేశాడు. సో ఇది ఫ్రెండ్స్, ఇది ప్రాఙ్నన్నయ యుగం నాటికి సంబంధించినటువంటి విశేషాలు. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching. Bye.